గౌరవులైనటువంటి డాక్టర్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఎంఐఎం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇటువంటి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడము చాలా హర్షించదగినటువంటి విషయము. నాకు హిందీ తోడ తోడ మాలం, అచ్చి నహీ మాలూం కాబట్టి తెలుగులోనే మాట్లాడతా. వైద్యో నారాయణో హరి అని ఉంటుంది ఒక సామెత, వైద్యుడే శ్రీహరితో సమానమని. కాబట్టి అటువంటి వృత్తిని చేపడుతున్న మీరందరికీ కూడా మీరు నమ్మే అల్లా కానీ, అందరూ నమ్మే దేవుళ్ళు కానీ, ఎవరెవరు మతాలనే కూడా మనమంతా కూడా ఒకటే.
మేము కూడా పేపర్లో రాస్తూ ఉంటారు మంచి ఆర్టికల్స్. రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంది, ఒక పేషెంట్ చావుబతుకుల్లో ఉన్నాడు, బి పాజిటివ్ బ్లడ్ కావాలని ఇస్తారు. ఆ పేషెంట్ కులం ఏంటో తెలియదు, మతం ఏంటో తెలియదు, ఆ బ్లడ్ ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలియదు. అయినా సరే ఆ blood B positive A positive అయితే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. కానీ మనకు తెలియదు ఆ బ్లడ్లో ఏ మతం ఉంది, ఏ కులం ఉంది, ఏ ప్రాంతం ఉందని. కాబట్టి మనుషులు మనుషులు మనిషిగా చూస్తే చాలు. అంటే విధానాలు వేరు ఉండొచ్చు, కానీ మన మనుషులంతా ఒకటే. ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో ఒకసారి ఇన్సిడెంట్ జరిగిందని ఇక్కడ ఒక ఆదోనికి ఒక సెన్సిటివ్ ఏరియా అని ఒక ముద్ర పడిపోయింది. కానీ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మేము ఎప్పుడు కూడా అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఎప్పుడు కూడా మేము ఇబ్బందులు పడలేదు. పోలీస్ డిపార్ట్మెంట్గా చెప్పగలను. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతుంటాయి. ఏం జరుగుతుంటాయి మాకు ఇబ్బంది కలిగేది లవ్ అఫైర్స్ ఉంటాయి. అట్రాక్షన్ ఎందుకు అవుతుంది అనేది మాకు తెలియదు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది. వాళ్ళు ప్రేమించుకునేటప్పుడు వీళ్ళు ఏమి కులము ఏం మతం అని తెలియదు. తర్వాత అది మ్యారేజ్ దగ్గరకు వచ్చేటప్పటికి గొడవలు వస్తాయి, అది సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది. కానీ ఇప్పుడు అంతా గ్లోబల్ విలేజ్ ఇది. ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రపంచం అంతా ఒక గ్రామం కింద తయారైంది. కులాలు కానీ మతాలు కానీ ప్రాంతాలు కానీ లేకుండా మనందరం కలిసి కలిసికట్టుగా ఐకమత్యంగా ఉంటున్నాం. మనమంతా భారతీయులము, భారతదేశం యొక్క అభివృద్ధికి పాటుపడదాము. కుల మతాలు విద్వేషాలు లేకుండా అందరినీ కూడా సమదృష్టితో చూస్తూ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడమే మా ధ్యేయం. దాంట్లో ఎటువంటి రాజీ ఉండదు. ఎవరికి అన్యాయం జరిగితే వాడే మాకు ఇష్టుడు, వాడి బాధితుడి తరపునే మేము ఉంటాం. తప్పు చేసిన వాడి పట్ల కఠినంగా ఉంటాము. అట్లాగే ఇటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీరు ఎంతో గౌరవించినందుకు సదా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పట్టణంలో ఉన్నంతకాలం కూడా మాకు లా అండ్ ఆర్డర్ విషయంలో ఏమన్నా సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తున్నారు. ఇంకా మరింత సహకరించాలని కూడా మిమ్మల్ని కోరుకోరుతున్నాము. మీలాంటి పెద్దలు ఉంటారు, పిల్లలు ఆవేశంగా ఉంటారు, అవన్నీ కూడా చేస్తాము. మొన్న నాకు చాలా ఆనందమైనటువంటి విషయం ఏంటంటే పర్షామహల్ దగ్గర నేను నిలబడి ఉన్నా. నేను చూస్తానే ఉన్నా, పర్షామహల్ నుంచి ఇట్లా కళ్ళతో చూస్తాను అంత దూరంలో ఒక ముస్లిం బాయ్ మోటార్ సైకిల్ మీద వస్తున్నాడు. వస్తూ ఉంటే వీళ్ళు కనకదుర్గమ్మ దసరాకి వీళ్ళంతా డ్యాన్స్లు వేసుకొని మందు తాగేసి అతను ట్రాఫిక్ జామ్ అయిందని ఆగినాడు. ఈ తాళం తీసి జేబులో వేసేసుకున్నాడు. నేను దూరం నుంచి చూస్తానే ఉన్నా. అయ్యి బాబాయ్ పెద్ద సమస్య వచ్చేసిందేమో అనుకుని నా మైండ్ తీవ్రంగా ఆలోచిస్తుంది.
He is a nice gentleman. ఏం brother, please return my key అని చెప్పేసి అతన్ని తాగి తాగినోడు అల్లరి చేసినోడు అడిగాడు అతను, ఈ ముస్లిం బాయ్. ఆ తర్వాత అతనికి ఇంకొక అతను యాడ్ అయ్యాడు. యాడ్ అయిన తర్వాత బ్రదర్ ఎందుకు తీసుకున్నావు తాళం అన్నారు. ఈ లోపల నేను వాక్ చేసుకుంటే అక్కడికి వచ్చేటప్పటికి తాళం కూడా వాళ్ళు రిటర్న్ ఇచ్చేశారు. నేను కూడా thank you brother వెళ్ళిపోయాడు. నేను అట్లాగే ఆశ్చర్యపోయాను అనమాట. ఇదేదో ఇష్యూ అయిపోద్దామో, గొడవ అయిపోద్దామో అని నేను నేను రకరకాలుగా వేరే వేరే ఊహించుకున్నాను. I'm not correct అనిపించింది అప్పుడు. అంటే వాడేదో అప్పుడు ఏమయ్యానంటే ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, తాగున్నాడు కదా సార్, ఆడు మంచోడే, దాంట్లోని మందు మంచిది కాదు సార్ అన్నాడు. కాబట్టి ఇదే సహకారంతో, ఇదే స్పోర్టివ్నెస్తో, ఇదే స్పిరిట్తో ఉండాలి అందరూ కూడా. అట్లాగే మన మన ఫంక్షన్స్ ఏ ఉంటాయి, రంజాన్ ఉంటాయి, అవి ఉంటాయి, అవి కూడా మనం చేసుకుంటున్నప్పుడు నైంటీ మెంబర్స్ బాగుంటారు, టెన్ మెంబర్సే తేడా ఉంటారు. వాళ్ళని మనం కంట్రోల్ చేసేదానికి మేము ఉంటాం మంచి ఉద్దేశంతో. దానికి మీరంతా సహకరించాలి. మళ్ళీ మా సైడ్ పోలీస్ సైడ్ నుంచి కూడా ఏదైనా కొంచెం హార్ష్ బిహేవియర్ ఉందంటే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలనే కానీ ఎవరిని అగౌరవపరచాలని కాదు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరిస్తారని, అట్లాగే ఇటు ఇటువంటి మెడికల్ క్యాంప్స్ మరిన్ని పెట్టాలని, మా సైడ్ నుంచి ఏ సహాయ సహకారాలన్నా మీకు అన్ని వే- అన్ని వేళ ఉంటాయని హామీ ఇస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ये बहुत ही खुशाइंद बात है, बड़ा मुबारक मौका है कि माशरे और सोसाइटी में जितने लोग रहते हैं उनके लोग जिनके छोटे बच्चों के अक्सर बीमारियों का शिकार हो जाते हैं, सर्दी का मौसम है, इन हालात में हमारे मोहम्मद जुनैद साहब जो यहाँ के एम I am party के इंचार्ज हैं और इनके जो साथी हैं, इनके जो मददगार हैं, उन सब के तरफ से एक जो है मेडिकल कैंप जो यहाँ रखा गया। और फिर इससे बड़ी अच्छी बात यह है कि आप तमाम हजरात को हमारे टू टाउन सी ए साहब को भी बुलाया गया और इनके भी जो है तासुरात इन्होंने बड़े अच्छे अंदाज में हमारे सामने रखी। बहुत अच्छी बात है ये सोसाइटी और समाज में आज जो तर्ज ज़िंदगी है, लाइफ स्टाइल जो है, एक दूसरे को, मैं तेलुगु नहीं आती साहब, ज़रा उर्दू में बोल देता हूँ मैं, एक दूसरे को के बारे में सोचने का मौका नहीं है। जो हमारा रियल लाइफ स्टाइल है, इतना बिजी शेड्यूल हो गया है इंसान का, हर इंसान का, चाहे किसी मजहब का रहे, हर इंसान का इतना बिजी शेड्यूल हो गया है कि हम एक दूसरे के ताल्लुक से नहीं सोचते। लेकिन जो है हमारा मजहब हमें हमेशा ये हुक्म देता है कि हम एक दूसरे की खैर ख्वाही करें। अल्लाह ताला कुरान में फरमाता वसीरून अला अनफुसिहिम वलौ काना, यानी तुम ये अपनी जानों को दूसरों के ऊपर तरजीह दो, यानी दूसरों की जानों को अपने ऊपर तरजीह दो, यानी दूसरों के बारे में ख्याल करो, दूसरों के बारे में सोचो, यानी खैर ख्वाही का जो जज्बा है एक दूसरे के साथ, वो खैर ख्वाही का जज्बा हमें होना चाहिए। हम जो है माशरा बिगड़ रहा है, सोसाइटी बिगड़ रही है, जहालत का अंधेरा फैल रहा है, अंधेरे को कोसने से बेहतर है कि हम सरे राह एक चिराग रोशन कर दें। अंधेरे को कोसने से बेहतर है कि एक चिराग रोशन करें। ये इस तरह का मेडिकल कैंप कायम करना, लोगों को ये सोच देना, ये फिक्र देना कि हमारी जिम्मेदारी है कि माशरे में रहने वाले हर इंसान का हम ख्याल करें, चाहे वो बच्चे हों, बड़े हों, गरीब हों, मफलूकुल हाल हों, मुफलिस हों, औरतें हों, मर्द हों, सबका ख्याल करना है। और अल्लाह ताला जो हमें दिया है उसे हम दूसरों के लिए भी जो है खर्च करें तो अल्लाह ताला हमारे माल में भी बरकत देगा हमना। और जो है यही हमारा मज़हब अमन, मोहब्बत, प्यार यही हमें सिखाता है। और हमारे हिंदुस्तानी तहजीब का ये तुर्रा इम्तियाज़ है, तारीख गवाह है कि हमेशा जो है हिंदुस्तान में हिंदू हो, मुसलमान हो, सिख हो, ईसाई हो, जिस जिसी किसी जिस किसी कम्युनिटी के हों, सबके अंदर मोहब्बत रही। आज़ादी भी हम जब हासिल करें तो उसमें भी हमारा सबका किरदार रहा। अल्हम्दुलिल्लाह जो है इस माहौल को और इस जो है हमारी तहजीब को हमें बरकरार रखना है और इसके बरकरारी के लिए हमें हर चीज़ की कुर्बानी देना है। और लिहाजा आज जो मेडिकल कैंप जो रखा गया है, मैं मुबारकबाद पेश करता हूँ मोहम्मद जुनैद को और हमारे सी ए साहब को मुबारकबाद पेश करता हूँ कि अपना कीमती वक्त देकर उन्होंने यहाँ पर तशरीफ़ लाया और अपने तासुरात को रखा। अल्लाह ताला जो है इस तरह के काम करने की हमको आपको सबको तौफीक अता फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
एम एम पार्टी की जानिब से और जुनैद भाई उनके साथियों के जानिब से और फ्री मेडिकल कैंप रखा गया है। बहुत खुशी और मसरत की बात है। और हवन्नापेट के लोगों से गुजारिश की जाती है कि इस कैंप को है नहीं भरपूर इस्तेमाल कीजिए। और ये कैंप अब से लेके एक और डेढ़ बजे तक रखा जाएगा। और छोटे बच्चों को, बड़ों को जो भी प्रॉब्लम रहेगा, खांसी हो, सर्दी हो, ज़ुकाम, जो भी प्रॉब्लम है दिखा दिखा सकते हैं और उसका है नहीं भरपूर इस्तेमाल कीजिए, फ़ायदा उठाइए। और अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज जो मेडिकल कैंप रखा गया है, अल्हम्दुलिल्लाह जुनैद साहब हमारे एम एम पार्टी के और उनके साथी वगैरह को बहुत मुबारकबाद है। और ऐसे एक्टिविटी करते रहते हैं नो, अल्लाह इस चीज़ को कबूल फरमाए। खिलाना, लोगों को पिलाना, और ये ट्रीटमेंट जो दवाखाने का, आजकल दवाखाने की फीस ही बहुत महंगी हो गई है, ये फ्री कैंप रखा गया है। अल्लाह इसको कबूल अता फरमाए। खिलाना पिलाना लोगों के लिए बहुत अच्छी चीज़ है, जैसे कि सेहत के लिए इंसान अपने आप को, जैसे कि फ़र्ज़ नमाज हमारे लिए फ़र्ज़ है, रोज़ा, ज़कात, हज, हर चीज़ ये फ़र्ज़ है। ये चीज़ अलग से करने जाते हैं तो अल्लाह इसको कबूल अता फरमाता है। अल्लाह इसको कबूल अता फरमाए और इन लोगों के खिदमतों को कबूल अता फरमा के इनको सब मिलजुल के रहने की तौफीक अता फरमाए। आदोनी में अमन, चैन, सुकून अता फरमाए। अस्सलाम वालेकुम।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। అందరికీ నమస్కారము। मेरा नाम एन मोहम्मद जुनैद, मैं आदोनी कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन टाउन इंचार्ज हूँ और मेरे साथ मेरे साथी जनाब नासिर हुसैन, जनाब सद्दाम हुसैन, अहमद भाई, ये सब मेरे साथी हैं, पार्टी के लीडर्स हैं। आज यहाँ पर आदोनी हवानापेट एरिया के अंदर एक फ्री मेडिकल कैंप का इंतज़ाम किया गया है और इस मेडिकल कैंप को हमारे को सपोर्ट करने के लिए हमारे डॉक्टर साहब जनाब सफ़ीउल्लाह साहब हमारे दावत कबूल करके हमें इस मौके का बहुत शुक्रिया अदा करना है। और उसके साथ हमारे सी ए साहब, टू टाउन के सर्कल इंस्पेक्टर जनाब मोहन साहब, इनका भी शुक्रिया अदा करता हूँ, क्योंकि आप अपना कीमती वक्त निकाल कर हमारे इस प्रोग्राम को आ, बहुत खुशी का प्रोग्राम है बोल के हमारा ये करे, सपोर्ट करे, इस वास्ते उनको मैं शुक्रिया अदा करता हूँ। और सबसे अहम बात यह है कि हमारे जनाब सैयद नवीद साहब खादरी, हमारे साहेब अल्लाह, इन्हों हमारे लिए हर हमेशा दुआ करते हैं कि जुनैद भाई, आप जो काम करते हैं अदोनी के अंदर, ये जो माहौल को ला रहे हैं, इसमें हमें बहुत खुशी महसूस होती है। अल्लाह से दुआ करते हैं कि आप ऐसे ही काम करते जाएं और दूसरों को भी मैसेज दीजिए। इसे वीडियो डालने से गलत नहीं समझिए, ये मैसेज ऐसा वीडियो देखकर दूसरे लोग भी आगे चलकर काम करें अदोनी के अंदर, बल्कि इसे जात जमात पार्टी, ये पार्टियों को देखना नहीं चाहिए, जात जमात को देखना नहीं चाहिए। अल्लाह ताला हमें बीमारी, अल्हम्दुलिल्लाह बीमारी भी अल्लाह देने वाला है, शफा भी अल्लाह देने वाला है, रिज़्क भी रिज़्क भी अल्लाह देने वाला है और हमारी मौत और हयात भी उसी के हाथ में है। मौत तो हर इंसान को चखना है, इसका मज़ा हर एक को जाना ही है दुनिया छोड़कर, लेकिन काम अच्छा करके जाना है। ये मैसेज हमें दुनिया में पहुंचाना है। मैं इस वास्ते बड़े लोगों की दुआओं से हम तमाम जितने भी यहाँ पर मैं शहर के बड़े लोग आए हैं, बच्चों का जो प्रोग्राम रखा हूँ, छोटे बच्चे रो बड़े लोग रो, हवानापेट के अंदर आप लोगों को इस मेडिकल कैंप से फायदा होगा तो हमें दुआ लगेगी, ये सोचकर हमें ये प्रोग्राम को रख रहे हैं, ना कि इसमें सियासत है। और मैं सब लोगों से यही कहता हूँ, मेरा एक मैसेज है आदोनी के अवाम से, जैसा कि सीए साहब कह रहे थे, ఇక్కడ అంతా మాహోల్ బాగుంది, శాంతియుతంగా ఉంది, మేము చూస్తున్నాము. ఏ రోజు కూడా ఇక్కడ అలాంటి రెండు వేల పదకొండు లాంటి ఈ ఘటనలు జరగడం లేదు. నిజంగా చెప్పినారు సార్, మీరు బాగా ఆలోచించి చెప్పినారు. కైకు बोले तो ये आदोनी के अंदर नहीं है, कुछ गलतियों के बच्चों की वजह से वो काम हुआ था। आज हमारे दिलों में सबके अच्छा है, हमारे हिंदू भाई रहो, क्रिश्चियन भाई रहो, मुसलमान भाई रहो, हम एक दूसरों को मिलकर ये जो जितने भी ईद आ रहे हैं, ये लोग ईदों को खुशी से देख रहे हैं और ये माहौल को ऐसा ही कंटिन्यू रखने के लिए अल्लाह से हम दुआ करते हैं। अल्लाह ताला हमारे अदोनी शहर को, आवाम को पूरी हिदायत दे कि यहाँ अमन रहे। और ऐसे काम हर अदोनी के हर शहरी को कहता हूँ, आप लोग भी थोड़ा बहुत ताउन करिए और ज़कात के काम में थोड़ा निकाल कर बड़े लोगों को मैं बोलना चाहता हूँ, आप भी ऐसा काम करिए। मैं कर रहा हूँ बोल के नहीं, मैं खाली आपको एक भाई के जरिए बोल रहा हूँ कि मैं मेरा मैसेज पहुंचा रहा हूँ। इस बात से आप लोग तमाम दुआ करिए ताकि ऐसा काम मैं करता रहूं और मेरे साथी मेरा साथ देते रहे। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
जुनेद भाई, जुनेद भाई, एक सवाल, जुम्मा जुम्मा जो फूड डिस्ट्रीब्यूट करते हैं, उसमें कितने जुम्मा से करने के आ रहे हैं और कब तक करते रहे?
जी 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 अल्हम्दुलिल्लाह, अल्लाह का करम है।
सबका शुक्रिया अदा, बहुत अच्छा इतना।
जी अल्हम्दुलिल्लाह, अल्लाह का करम है। आज दसवां हफ्ता पूरा हो चुका है। मैं मैंने अदोनी का जो एरिया हॉस्पिटल है वहाँ पर मैं फूड का पैकेट्स का रो, नाश्ते का रो इंतजाम करता हूँ सारा कड़ा మేము ఫుడ్ కూడా సరఫరా చేస్తాం। लेकिन वहाँ जाकर हम कभी भी ये पार्टी जात जमात नहीं देखते। बहुत अच्छा सवाल करे, हम लोग बताना नहीं चाह रहे, लेकिन क्या है, मजबूर है, अवाम देख रही है। इससे एक मैसेज पहुंच रहा है कि दूसरे भी एक काम करें। आज को दस हफ्ते पूरे हो चुके हैं और मैं इसके साथ हमारे खतीब साहब का भी शुक्रिया अदा करता हूँ और डॉक्टर साहब का तो दिल से शुक्रिया अदा करता हूँ कि उन्होंने गवर्नमेंट डॉक्टरों को हमें सपोर्ट करे, फ्री मेडिकल कैंप बोल के मैं आऊंगा जुनेद भाई ऐसा बोल के आए उन्होंने। शुक्रिया डॉक्टर साहब, सलाम अलैकुम।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన ఆదోనిలో హవానాపేట ఏరియాలో ఫ్రీ క్యాంప్ పెట్టినాం. ఏఐఎంఐఎం పార్టీ తరపు నుంచి జునాయ్ భాయ్ ఆదోని ప్రెసిడెంట్ ఆదంలో చేస్తున్నాం. ఇది ఎందుకంటే ఇది చలికాలం, వర్షాకాలం ఉంది, అందరికీ దగ్గులు పరిచయము వస్తాయి, జ్వరాలు వస్తాయి, తలనొప్పి ఉంటాయి. అందుకోసం పెట్టినాం ఫ్రీ క్యాంప్ అని.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఇక్కడ ఈ ఏదైతే మెడికల్ క్యాంపు మా జునైద్ భాయ్ అన్నగారు ఆధ్వర్యంలో పెట్టినారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి కంగ్రాచులేషన్స్, thank you అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి సీజనల్ వేరియేషన్స్ అనేది చాలా ఉంటాయి. ఈ నవంబర్, డిసెంబర్, జనవరిలో చలికాలంలో పిల్లలకి జ- జలుబు కావచ్చు, పర్షం కావచ్చు, ఈ ఇతర ఏదైనా కానీ మా రోగాలు అనేది వస్తుంటాయి. ప్రతి ఒక్క డాక్టర్ కన్సల్ట్ ఫీజు పోవాలంటే doctor consult fee hundred rupees, two hundred rupees ఉన్నాయి. అది కాకోకుండా అట్లా ఎన్నో సేవా కార్యక్రమంలో ఆయనకు ఒక థాట్ బాగా వచ్చింది, ఏది మెడికల్ క్యాంప్ పెట్టాలని. మెడికల్ క్యాంప్ పెట్టి ఇక్కడ హవానపేట ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అందరి ప్రోత్సాహంతో ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి అల్లా ఆయనపై అనుగ్రహం ఇంకా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. Today is also free medical camp from Adoni town, Havannapet uh, near area, Urdu, Urdu High School. Uh, today is a very good uh, celebration in the free camp in Adoni town from Junaid Ahmad and Junaid Ahmad sir, and also including party members and min- minority members. We are to the good medical, free medical camp and also environmental and uh, overall thinking in social social working, welfare facilities and uh, and food distributions every Friday. Uh, last Friday is the tenth uh, Friday uh, every week, and also overall food uh, poor people distribution in the competitions and campaigns also. Uh, so thank you very much, Junaid sir, and also and party members. Thank you very much. My name is uh, Alampur Sajid Basha from Kar- Karwanpet, Adoni.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.